హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఆడవాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన varalakshmi vratham వస్తుంది కదండి ఆగస్టులో. సో ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక చిన్న కోరిక ఉంటుంది, ఏదైనా ఒక చిన్న వస్తువు కొనుక్కోవాలనో, ఏదైనా వెండి వెండిగా దేవుడికి ఏదైనా చేసుకోవాలనో, లేదా పూజకి బాగా చేసుకోవాలనో, పూజకు వచ్చిన ముత్తైదువులకి ఏదైనా మంచిగా పెట్టాలనో, ఏ ప్రతి ఒక్కళ్ళకి ఒక కోరిక ఉంటుంది. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒకేసారి అంత అమౌంట్ అంటే మనకి కష్టంగా ఉంటుంది కాబట్టి మనం ముందు నుంచే ప్లాన్ చేసుకుంటే మనం అనుకున్న దాన్ని మనం ఈజీగా చేయొచ్చు. నేను ఇక్కడ మీకు ఒక చిన్న సేవింగ్ ప్లాన్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది జస్ట్ టూ రూపీస్తో మనం చే స్టార్ట్ చేయబోయే ప్లాను. ఇది ఈ టూ రూపీస్ ఏవైతే ఉందో ఈ అమౌంట్ మనం ప్రతిరోజు మనకి ఎలాగో ఇంటి ఖర్చులకి, కూరగాయలకి వాడే అమౌంట్లోంచి మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఆ ప్లాన్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు ఫస్ట్ మనం ఇప్పుడు ఈ మంత్ జూన్లో ఉన్నాం కాబట్టి జూన్ ఈరోజు సిక్స్త్ కన్సిడర్ చేసుకుంటే, సో మనకి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, సో మనకి ఉన్న మంత్స్ అన్నీ వేసుకుందాము. అదే ఉన్న డే సారీ ఉన్న days twenty, twenty first, twenty second, twenty third, twenty fourth, twenty fifth, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty. Okay, కొన్ని మంత్స్లో మనకి థర్టీ వన్ కూడా ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు మనం జూన్లో ఎలా ఈ ఇది స్టార్ట్ చేస్తామంటే, మనము స్టార్ట్ చేసుకుంటే మధ్యలో తీసేసుకుంటూ ఉంటాం కాబట్టి దీన్ని మనం ప్రతిరోజు దేవుడికి పూజ చేసే టైంలోనో, లేదా ఒక హుండీ లాంటిదో, లేదా ఒక బాక్స్ లాంటిదో పక్కకి పెట్టి ఇది దేవుడికి మనం అదే varalakshmi vrathaaనికి మనం వాడే వస్తువులకు మాత్రమే తీసుకుంటాము, మనం ఖర్చు పెట్టము అని పెట్టుకుంటే ఇది మనం ఈజీగా అచీవ్ చేయొచ్చు. సో ఫస్ట్ మనం టూతో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఆరో తేదీ అంటే ఈరోజు మనం నేను టూ రూపీస్తో స్టార్ట్ చేశాను. తర్వాత ఒక టూ టూ రూపీస్ పెంచుకుంటూ వెళ్ళాలి. సో ఫోర్ రూపీస్, తర్వాత సిక్స్, తర్వాత ఎయిట్, టెన్, తర్వాత twelve rupees, fourteen rupees, sixteen, eighteen, twenty, twenty two, twenty four, twenty six, twenty eight, thirty, thirty two, thirty four, thirty six, thirty eight, forty, forty one rupees, sorry forty, forty two rupees, forty four, forty six, forty eight, fifty. మనకి మంత్లో థర్టీ డేస్ ఉంటే లాస్ట్ రోజుకి మనం సేవ్ చేయాల్సిన అమౌంట్ ఫిఫ్టీ రూపీస్. అదే మనకు థర్టీ వన్ డేస్ ఉన్నప్పుడు ఫిఫ్టీ టూ రూపీస్. సో మనం వన్ డేలో ఫిఫ్టీ టూ రూపీస్ సేవ్ చేయడం అనేది కొంచెం ఈజీ టాస్కే. ఏదైనా మనకి సరుకులు ఇచ్చినప్పుడు ఏదైనా అవసరం లేని దాన్ని కొంచెం తగ్గించడము, లేదా వెజిటేబుల్స్ కొనేటప్పుడు చూసుకొని తక్కువగా ఉన్న వాటితో అడ్జస్ట్ చేసుకుంటే ఈ అమౌంట్ సేవ్ చేయడం అనేది మంత్లో చాలా ఈజీ. ఇప్పుడు చూడండి, మనం ఫస్ట్ టూ రూపీస్తోనే స్టార్ట్ చేసాము. సో ఫస్ట్ వీక్ అంతా మనకి మ్యాక్సిమం ట్వెల్వ్ రూపీస్, తర్వాత ఇట్లా చూసుకుంటే మ్యాక్సిమం మంత్ లాస్ట్కి వచ్చేసరికి మనం సేవ్ చేయేది సేవ్ చేసేది ఫిఫ్టీ రూపీసో ఫిఫ్టీ టూ రూపీసో. కానీ ఇప్పుడు మనం ఇది లెక్కేసుకుంటే మనము ఒక్కొక్క డేకి మనం ఇప్పుడు ఎంత సేవ్ చేసామనేది లెక్కేసుకుంటే ఇది అరౌండ్ మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ పైన వస్తుంది. చూద్దాం, చూడండి, two rupees, four, six, eight, ten, twelve, fourteen, sixteen, eighteen, twenty, twenty two, twenty four, twenty six, twenty eight, thirty, thirty two, thirty four, thirty six, thirty eight, forty, forty two, forty four, forty six, forty eight, fifty plus fifty two. So ఇప్పుడు జూన్ మంత్లో మనం అప్రాక్సిమేట్గా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ సేవ్ చేయొచ్చు. అదే జూలై మంత్లో మనకి ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి సేమ్ ఇదే విధంగా జూలై మంత్ కూడా మనం రిపీట్ చేస్తే మనం జూలై మంత్లో కూడా సెవెన్ హండ్రెడ్ రూపీస్ సేవ్ చేయొచ్చు. అలాగే ఆగస్ట్కి వచ్చేసరికి ఆగస్ట్లో మనకి అరౌండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ మనకు వ్రతం అవుతుంది కాబట్టి నేను ఆగస్ట్ ఫస్ట్ వీక్ మాత్రమే కన్సిడర్ చేసుకుంటున్నాను. సో ఒక వీక్ కన్సిడర్ చేసుకుంటే ఒక వీక్ మాత్రమే కన్సిడర్ చేసుకుంటే టెన్ ట్వెల్వ్, సో పెద్ద సేవ్ అవ్వదు. సో ఫిఫ్టీ రూపీస్ అనుకోండి. ఓకే, సో ఇప్పుడు కనుక మీరు చూసుకుంటే ఈ ఫస్ట్ జూన్ మంత్లో సిక్స్ ఫిఫ్టీ రూపీసు, జూలైలో సెవెన్ హండ్రెడ్, ఆగస్ట్లో ఒక ఫిఫ్టీ రూపీస్. సో ఇది మొత్తం మనం కౌంట్ చేసుకుంటే చూసారంటే ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు మనకి సేవ్ అయింది. సో ఇట్లా మనం సేవ్ చేసుకుంటే మనం కావాల్సిన పూజ సామాగ్రి కానీ, లేదా ముత్తైదులకు పెట్టుకోవాల్సినవి ఏవైనా పెట్టుకునడానికి కానీ, ఫ్రూట్స్కి కానీ, వేటికైనా కానీ మనం ఈ అమౌంట్ని యూజ్ చేసుకోవచ్చు. మనం ఆ టైంలో డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు. లేదా ఈ ఫోర్టీన్ హండ్రెడ్కి మనకి చిన్నదిగా ఏదైనా ఒక టెన్ గ్రామ్స్లో ఫిఫ్టీన్ గ్రామ్స్ అప్రాక్సిమేట్గా ఒక సిల్వర్లో ఏదైనా తీసుకోవచ్చు. ఒక చిన్న దీపం అనో లేదా చిన్న హారతి కానీ అలా ఏదైనా ప్లాన్ చేసుకొని తీసుకోవచ్చు. లేదా మన varalakshmi vratham అప్పుడు ఆడవాళ్ళందరికీ ఎలాగో ఈ ఫ్రూట్స్ ఇవన్నీ ఖర్చులు ఉంటాయి కాబట్టి వాటికైనా ఈ అమౌంట్ యూజ్ చేసుకోవచ్చు. ఇలా సేవ్ చేసుకున్న దాన్ని మనకి చాలా హెల్ప్ అవుతుంది. ఈ స్కీమ్ ఎలా ఉందో అందరూ ట్రై చేసి చెప్పండి. ఇంకా నేను మంచి మంచి స్కీమ్స్లో ఇంకా బెటర్గా ఎక్కువగా సేవ్ చేయగలిగి, ఇప్పుడు కొంతమందికి ఎక్కువ అమౌంట్ కూడా మిగులుతుంటుంది. సో అలాంటి వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అనేది ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much. Thank you for watching. Good bye.